Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ అవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. చుట్టూ ఉన్న చల్లగాలి వల్ల ఏకాంతాన్ని కాస్త కూడా కదపలేకపోయింది. ఒకరి గుండె చప్పుడు ఇంకొకరికి గుండె ధైర్యంగా ఇచ్చేస్తుంటే అలసటగా ఉన్న ఆద్య సమస్తం మరిచి రుద్ర గుండెల మీద సేద తీరుతున్నా ఆమె కళ్ళల్లో కారుతున్న కన్నీళ్లు మాత్రం ఆగలేదు. ఆద్య అలా ఏడుస్తుంటే తన గుండె రంపంతో కోస్తున్నట్టు ఉన్న ఆమె భారం తీరడం కోసం అలానే ఉన్నాడు రుద్ర. ఆమె అతని మెడ చుట్టూ వేసిన హ్యాండ్స్ తీయను లేదు. కాలం కరిగి చాలాసేపు అవుతున్నా వెక్కుతున్న ఆమె మాత్రం ఆపలేదు. మెల్లగా తన తల కిందకి వంచి ఆమె నుదురు మీద తన పెదవుల్ని ఆనించాడు రుద్ర. చప్పున తేరుకుంది. అంతా చెప్పాను కదా, ఇంకా నా దగ్గర మీరు అడ్వాంటేజ్ తీసుకోవాలని చూడకండి అంటూ ఆద్య రుద్ర ఒళ్ళో నుంచి పైకి లేచేస్తుంటే ఆమె హ్యాండ్ పట్టి మళ్ళీ తన ఒడిలోకి లాక్కున్న రుద్ర, నువ్వు చాలా సెల్ఫిష్ వే తెలుసా నీకు? ఇప్పటి వరకు నన్ను కనీసం ఫింగర్ కూడా కదపనివ్వకుండా నన్ను పట్టుకుని నీకు కావలసినట్టు నలిపేశావు తెలుసా నీకు ఆ సంగతి? ఇంకా నా షర్ట్ని తడిపేశావు. నా మనోభావాలని అర్థం చేసుకోకుండా తొక్కాలని చూస్తే మాత్రం నిన్ను అస్సలు ఊరుకోను ఆద్య. ఇలా ఎన్నో తప్పులను చేసిన నిన్ను అంత ఈజీగా ఇలా ఎలా వదిలేస్తాననుకుంటున్నావు అంటూ ఆమె ఫేస్ని తన వైపుకుని తిప్పుకుని రుద్ర అడుగుతుంటే ఆ తర్వాత I don't want you, I don't need you అని కూడా చెప్పాను. అది సార్, అది కూడా గుర్తుపెట్టుకోలేకపోతే గుర్తు తెచ్చుకోండి, కనీసం ట్రై చేయండి. నన్నైతే మాత్రం ఇప్పుడు వదలండి, మళ్ళీ మార్నింగ్ పని ఉంది మనకి, మర్చిపోయారా ఏంటి అని అడిగింది ఆద్య. అయినా నేనేదో ఏవో నాలుగు గాలి మాటలు చెప్పేస్తే దాన్నే నమ్మేసి దాన్నే పట్టుకుని ఉండాల్సిన అవసరం మీకు లేదు సార్. అలాగే ఏదో చెప్పాను కదా అని నా విషయంలో మీ ముక్కు మూతి ఫింగర్ పెట్టాలని చూడకండి. రండి, వస్తే పడుకుందాం, చాలు, ఇప్పటికి మీరు చేసింది చాలా ఎక్కువైంది అంది ఆద్య. అవసరం లేదు, నీ దగ్గర నేను ఉంటే మళ్ళీ నీ ముక్కు మూతి మీద నా హ్యాండ్స్ ఫింగర్స్ లెగ్స్ అన్నీ పడతాయి, నీకెందుకు ఆ శ్రమ అన్నాడు రుద్ర. అయినా పడినా పర్లేదు అనుకుంటే తీసుకెళ్ళి వస్తాను, నువ్వు అన్నావు కదా ఎలానో సిగ్గులేదు నాకు అని, అలాగే సిగ్గు లేకుండానే వచ్చేస్తాను అన్నాడు రుద్ర. అబ్బా, మీకన్నా ఆడపిల్లలు నయమండి అని మెల్లగా కొనుక్కుంటూ మీరు బెడ్ మీద పడుకోండి, నేను సోఫాలో అడ్జస్ట్ అవుతాను అన్నాడు రుద్ర.
అప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది కూడా ఉండదు కదా. రండి, దీనికి కూడా నా మీద పగ సాధించవలసిన అవసరం ఏం లేదు మీకు అంటూ వయ్యారంగా నడ్డి తన బ్యాక్ మొత్తం తిప్పుకుంటూ ఆద్య వెళ్తుంటే అప్పటికే హ్యాండ్స్ దురద పుట్టిన రుద్ర ఆద్య బ్యాక్ మీద వన్ షాట్ డీప్గా ఇచ్చి ఆద్య తేరుకునే లోపే రూమ్లోకి వెళ్ళిపోయాడు రుద్ర. ఛా, ఈయనకి కనీసం నా మీద జాలి దయ లాంటివి కూడా ఏం లేవే. నేను ఎంత చెప్పినా ఫరక్ లేదు ఈయన గారికి. మోనార్క్ కదా ఈయన గారు, అంతే అలానే ఉంటాడు అంటూ రూమ్లోకి ఆద్య వెళ్ళగానే చప్పున ఆమెని తన మీదకి లాక్కుని ఇద్దరి పెదవులు ఫోర్స్గా కలిపేశాడు రుద్ర. మొదట గుంజుకున్న ఆ నెక్స్ట్ మినిట్ అతని హెయిర్లోకి తన ఫింగర్ అలా మూవ్ చేస్తుందా లేదో ఇలా రుద్ర వదిలేసి వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. కానీ ఆ తర్వాత ఆద్య ఏం చేసిందో తలుచుకుంటుంటేనే సిగ్గుతో చితికిపోయి సోఫాలో కూర్చుని మోకాలి మీద చేతులు పెట్టుకుని తలని వాటిలో దాచుకుంది. గుండెల్లో ఉన్న భారం రుద్రకి మొత్తం చెప్పుకున్న తగ్గిన ఇంకా అతను ఏమనుకున్నాడో అర్థం కాలేదు. తన గతం గురించి చెప్పాక ఒక్క మాట కూడా దాని గురించి అతను అలా మాట్లాడకుండా ఉంటుంటే మనసు మొత్తం మెలిపెట్టేసినట్టు అనిపిస్తుంది ఆద్యకి. అతని మనసులో ఏముందో క్లియర్గా తెలిస్తే ఇంత బాధ ఉండదు కదా అని అనుకుందామే. అతని దగ్గరికి వెళ్ళాలి అని ఉంది, కానీ తనకి ఉన్న హద్దు ఆమెని ఆపేస్తుంది ప్రతి క్షణం. ప్రేమ ఒకటే ఉంటే సరిపోదు, దానికి తగ్గ అర్హత కూడా ఉండాలి. ఆ అర్హత తనకే లేదు అని తెగ ఫీల్ అవుతున్న ఆద్యకి కోపంగా రుద్ర తననే చూస్తున్నట్టు తెలీదు. ఇంకాసేపటికి తనకి ఊడుతుంది అని కూడా తెలీదు. అతని అడుగు స్పీడ్గా ఆమె వైపు పడ్డాయి. నైట్ భయం వల్ల, దిగులు వల్లనో లేదా ఎడతెరిపి లేని ఆలోచన వల్లనో చాలా లేటుగా నిద్రపోయింది ఆద్య. ఇప్పుడు మార్నింగ్ అయ్యాక లేచి కూర్చుంటూ చుట్టూ చూసింది. ఓ క్షణం తను ఎక్కడ ఉందో అర్థం కాలేదు. కానీ ఆ తర్వాత అర్థం కాగానే మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది ఆద్యకి. ముందుగా ఆమె చూపులు తన పక్కన ఉన్న రుద్ర మీద పడ్డాయి. అనకొండలాగా తనని చుట్టుకుని పడుకున్నాడు. కనీసం లిటిల్ ఫింగర్ కూడా కదిపే పరిస్థితి లేకుండా మొత్తంగా ఆమెను పట్టేసుకున్నాడు రుద్ర. ఉఫ్, ఏంటో అయినా నన్ను భయపెడుతూనే ప్రేమను చూపించే రకం ఈయనేమో నాకు ఈ ప్రపంచంలో అంటూ ఆదమర్చి నిద్రపోతున్న రుద్ర నుదుటి మీద తన పెదవుల్ని ఆనించింది ఆద్య ఇష్టంగా.
కొన్ని సంవత్సరాల నుంచి పీస్ఫుల్గా నిద్రలేచింది రుద్ర దగ్గర మాత్రమేమోనేమో ఆద్య. ఆమె ముఖం తేటగా ఉంది. ఒక్క క్షణం అతన్ని చూసింది ఆమె. గట్టిగా అతని కోరమీసం పట్టి లాగాలి అనిపించిన కోరికని అతి కష్టం మీద ఆపుకుందామె. అతని శ్వాసలో వస్తున్న వేడి తన ఒంటిని తాకుతుంటే తెలియని తమకం చుట్టుముట్టేస్తుంటే తల విదిలించింది ఆద్య ఆ ఆలోచనల నుంచి బయటికి రావడానికి. ఇక ఇదే ఆలోచిస్తూ కంగారుగా లేచిన ఆద్యకి అలా బెడ్ మీద ఉండంగానే ఎదురుగా ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ మీద మిర్రర్ వైపు చూసింది అనుకోకుండా ఆద్య. పైట కొంగు మరీ వదులుగా ఉండి నడుము దగ్గర ఎక్స్పోజింగ్ కూడా చేస్తూ కాస్త ఎక్కువైందనే చెప్పాలి ఆమె పరిస్థితి. ఆమె అందాలు అన్నీ రుద్ర కళ్ళు తెరిస్తే చాలు అన్నీ కనబడేలాగానే ఉన్నాయి. ఓ క్షణం ఆ ఊహకే ఆమె గుండె జల్లుమంది. కానీ నిద్రలో ఉండంగా జరుగుతుంటే తనైనా ఏం చేస్తుంది పాపం. దానికి తగ్గట్టునే ఉంది ఆ చీర. ముట్టుకుంటే జారిపోయేలా ఉన్న ఆ చీరని ఎంత సర్దుకున్నా అంతకుమించి అవ్వట్లేదు ఆమెకు కూడా. ఇప్పుడు కూడా సరిగ్గా అడ్జస్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటే రావట్లేదు. పైపెచ్చు రుద్రచూపులు చేతలు అన్నీ తనని రాత్రి భయపెట్టినట్టే అనిపిస్తుంది. అనిపించడమేంటి, అదే చేశాడు. రాత్రి అతడు తన మీద చేసిన ఎక్స్పెరిమెంట్ గుర్తుకు వచ్చింది ఆద్యకి అప్పుడే. ఏయ్ మరి ఇక్కడేంటే ఇంత ప్లాటుగా ఉంది, ముట్టుకుంటే మెత్త దూదిలా, పట్టుకుంటే సాఫ్ట్గా, నలిపేస్తే జారిపోయేలా, ఉఫ్ మతి పోగొట్టేస్తున్నావు. You look hot and sexy. నాకు నువ్వు ఇలా ఉంటేనే నాకు భలే ఇష్టం తెలుసా అంటూ తన నడుము పట్టుకుని నలిపేస్తూ అన్న మాటలు ఇంకా ఆమె చెవిలో గింగిరాల్లా తిరుగుతూనే ఉన్నాయి. అతని మాటలు గుర్తుకొస్తున్నప్పుడు ఆమె బుగ్గల్లో వెచ్చని ఆవిరి పొంగుతుంది. తర్వాత చిన్నగా నుదుటి మీద కొట్టుకుని, ఛా సిగ్గులేదే నీకు, అందుకే ఇలా టెంప్ట్ అవ్వడం అనుకుంటే ఇక ఆయన మాత్రం నిన్న రాత్రి ఉఫ్ చాలా అడ్వాన్స్ అవుతున్నారు, ఆపాలి అని అనుకుంది ఆద్య. కాస్త కాస్త కాదు కాదు కానీ అంతకు మించి అనుకుంటూ చీరని ఆల్మోస్ట్ చించేసేలా రుద్ర కింద ఉన్న శారీ లాగేసుకుంటుంటే అది ఎంతకే రాదు. అసలు ఆమె బాడీ పార్ట్లో ఏ పార్ట్ కవర్ కనిపించకుండా కవర్ చేసుకుంది ఆ కాసేపటికి శారీని ఆద్య. కానీ నిన్నటి నుంచి రాత్రి నుంచి అతని టచ్ ఇప్పటికే గుర్తొచ్చి ప్రతి నిమిషం ఆమెని కలవరపడుతూనే ఉంది. ముందు ముట్టుకున్నప్పుడు తనని భయపెట్టాలనే ఉద్దేశం, అతను నెగ్గాలనే పంతం మాత్రమే కనిపించే ఆమెకి. కానీ ఇప్పుడు ఇప్పుడు అతనికి సొంతం అవ్వాలన్న పంతంతో పాటు అతని కళ్ళల్లో ప్రేమతో పాటు అదే కోరిక కూడా స్పష్టంగా తెలుస్తుంది ఆమెకి తన మీద ఉన్న అతని ఫీలింగ్స్ ఏంటో. నిన్న రాత్రి ఖచ్చితంగా తను ఎదురు తిరిగి ఆపకపోయుంటేనా ఈ పాటికి ఖచ్చితంగా తనని ఏదో ఏదో చేసేసేవాడే. ఇంతలో రుద్ర తప్పు ఎంచలేదు ఆమె. అది అతని హక్కు. అలాగని ఇష్టం లేకుండా ఎలా ఒంటి మీద అతనితో చేతులు వేయించుకుని అతనికి సహకరించేది? ఆయన ఆలోచనలో కరెక్టే అయి ఉండొచ్చు. కానీ మా ఇద్దరి మధ్య ఉన్న బంధం ఏంటి? నాకు కూడా ఆయన అంటే ఉన్న ఇష్టం దానికి మాత్రం నేను ఆ సుఖం ఆయనకి ఇవ్వలేను ఎప్పటికీ. నాకు ఎందుకో ఆయనతో ఒక స్టేజ్ వరకు బాగున్నా అంతకుమించి ముందుకు వెళ్ళాలంటే భయం వేసేస్తుంది. ఆ తర్వాత నాలో వస్తున్న మార్పు అసలు నేను దాని నుంచి తేరుకోగలనా అని పైకే అంటుంటే మనసు మాత్రం ఇష్టం లేదా నీకు అనే ప్రశ్న వేసింది. దాన్ని పట్టించుకోకుండా ఏమో నాకు అవన్నీ తెలీదు, దగ్గరికి వస్తే మాత్రం నేను సహకరించను, సహించను కూడా. మరి రాత్రి కొట్టేశావు రుద్రగారిని, మరి దానికేం సమాధానం చెప్తావు అని అడిగింది. ఆహా, ముట్టుకుంటే పట్టుకుంటే కొట్టకుండా కొత్తగా ముద్దు పెట్టుకుంటారా? అలాంటి సిస్టమ్ ఇంకా వచ్చినట్టు నాకు తెలియదులే అంటూ తను మనసుతో మనసులోనే యుద్ధం చేస్తుంటే కెవ్వున అరిచింది ఆద్య పాప. నీకు ఇంత జరిగినా ఇంకా నీ పస అనగలేదే, ఆ గొనుగుడేంటి, ఆ మాయరోగం ఏంటి అసలు? మన మధ్యలో ఏదైతే జరిగిందో you want repeat again Aadya అని రుద్ర హస్కీ వాయిస్తో అంటుంటే కంగారుగా వద్దంటూ తల ఆడించింది. ఆపండి రుద్ర సార్, అసలు మన మధ్యలో ఏం జరిగిందని? ఏమీ జరగలేదు అసలు. ఏం జరిగిన దాన్ని ఏదో జరిగినట్టు అన్నట్టు చూపించడం ఆపండి అంది ఆద్య కోపంగా. ఇక లేచి ఫ్రెష్ అయ్యి వచ్చింది ఆద్య. అతనితో వాదన పెట్టుకోవడం అనవసరం అనిపించి. ఇంకా అలానే ఉన్నారేంటి, వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, అవుతుంది కదా టైం అని అంది ఆద్య రుద్రతో. నా నుంచి అన్నీ బాగానే తప్పించుకోవాలని చూస్తున్నావు కదా, కానీ ఏదో ఒకరోజు దొరుకుతావు చూడు, ఆ రోజు చెప్తాను నీ పని. అప్పటి వరకు నా నుంచి తప్పించుకుంటూ ఎంత ఎగురుతావో ఎగురు, నా చేతిలో పడ్డాక చూడు నిన్ను నడపకపోతే అడగవే నన్ను, అప్పుడు నన్ను ఇప్పుడు ఎందుకు ఇంతలా ఏడిపించానా అని ఫీల్ అయ్యేలా చేస్తా అంటూ ఎదురుగా రెడీ అయిపోయి ఉన్న ఆద్యాన్ని గుద్దేసుకుని మరీ వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు రుద్ర.
ఉఫ్, ఈయనకి కోపం వచ్చినా ఇంకా ఏదో వచ్చినా అస్సలు ఆపలేం. అవును, ఈయనకి లైన్ వేసే అమ్మాయిలు ఉన్నారా? ఉంటే వాళ్ళని తగిలించాలి. అప్పటికి కానీ నా బాధ అర్థం కాదు. అప్పుడు కానీ ఈయనకి నేను పడుతున్న బాధ ఏంటో అర్థం కాదు అని నిట్టూర్చి రాధిక గారికి ఫోన్ చేసింది ఆద్య చిన్ను కోసం ఆమెతో మాట్లాడదామని. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ ఇవ్వండి. ప్లీజ్ ప్రతి వీడియోలో అడుగుతున్నాను లైక్ ఇవ్వమని, అస్సలు పెంచట్లేదు, ప్లీజ్ పెంచండి. And thank you watching for this video.